Hello students, welcome to our channel. Public examination question పేపర్లో పార్ట్ 3లో ఉండేటటువంటి అవగాహన ప్రతిస్పందన. ఇందులో పరిచిత పద్యాలు అలాగే గద్యాలు ఇచ్చి వాటి మీద ప్రశ్నలు ఇవ్వటం జరుగుతుంది. అవునా? ఒక పద్యం ఇచ్చి దాని మీద ప్రశ్నలు ఇస్తారు. 4 ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకి 2 మార్కుల చొప్పున 4 రెళ్ళు 8 మార్కులు. కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో ఇంపార్టెంట్ అయినటువంటి కాన్సెప్ట్ ఇది పబ్లిక్ ఎగ్జామ్లో. కాబట్టి దీనికోసం గాను నేను స్పెషల్గా ఈ అవగాహన ప్రతిస్పందన ఈ అంశంలో ఉన్నటువంటి పద్యాలను కొన్ని కొన్ని పద్యాల చొప్పున చిన్న చిన్న వీడియోస్ని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు పబ్లిక్ ఎగ్జామ్స్కి 100% ఉపయోగపడుతుంది. ఓకేనా? అవగాహన ప్రతిస్పందన. క్రింది పరిచిత పద్యాలను చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ ఒక పద్యం ఇవ్వటం జరిగింది, దీని మీద 4 ప్రశ్నలు ఇస్తారు. ముందు పద్యం చూద్దాం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందు చుంద్రు, సహజ శక్తి గలుగు సంస్కారం బిలలోన సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు వందు చుంద్రు, సహజ శక్తి గలుగు సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ. ఇది కాళికాంబ శతకంలోని పద్యం. దీని మీద ప్రశ్నలు చూద్దాం. 4 ప్రశ్నలు ఇవ్వటం జరుగుతుంది. వాటికి సమాధానాలు కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నాను, చూడండి. ప్రశ్నలు జవాబులు. వేటిని స్థాపించుటకు సంస్కారులు పుడతారు? మొదటి ప్రశ్న. సత్యము, శీలము, ధర్మములను. సత్యము, శీలము, ధర్మములను స్థాపించుటకు సంస్కారులు పుడతారు. ఇదంతా కూడా రాయవసరం లేదు మీరు. సత్యము, శీలము, ధర్మములను అని మీనింగ్ వచ్చేలాగా చక్కగా ఆన్సర్ని కంప్లీట్ చేయాలి. సత్యము, శీలము, ధర్మములను, ధర్మము అని పెట్టకూడదు, మళ్ళీ సత్యము, శీలము, ధర్మములను అని పెట్టచ్చు. లేదా మీకు టైం మిగులుతోంది అనిపించిందా, సత్యము, శీలము, ధర్మములను స్థాపించుటకు సంస్కారులు పుడతారు అని రాసుకున్న చాలా బాగుంటుంది. ఓకే, రెండవ ప్రశ్న, సంస్కారులు ఎటువంటి వారు? సంస్కారులు ఎటువంటి వారు? వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన వారు. వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన వారు.
3. ఈ పద్యము ఏ శతకంలోనిది? ఈ పద్యము కాళికాంబ శతకంలోనిది. ఈ పద్యం కాళికాంబ సప్తశతిలోనిది. ఓకే. ఈ పద్యాన్ని రచించినదెవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ పద్యాన్ని రచించినది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. అదనపు ప్రశ్నలు కూడా ఇవ్వటం జరిగింది ఈ మెటీరియల్లో. చూడండి, సంస్కారులు ఎందుకు జన్మిస్తారు? సంస్కారులు సత్యాన్ని, మంచి గుణాలను, ధర్మాన్ని నెలకొల్పటానికి జన్మిస్తారు. సహజ శక్తి కలిగిన వారు ఎవరు? సంస్కారులు సహజ శక్తి కలిగిన వారు. 3. పై పద్యంలో మకుటం ఏమిటి? పై పద్యంలో మకుటం కాళికాంబ హంస కాళికాంబ. చూసారు కదా, పద్యంలో కాళికాంబ హంస కాళికాంబ అని మకుటం ఇవ్వటం జరిగింది. చూడండి ఇక్కడ కాళికాంబ హంస కాళికాంబ, దీన్నే మకుటం అంటారు. ఓకే, ఒక పాదం పూర్తిగా ఒక పాదం కానీ పాదం చివర కానీ మకుటం ఉంటుంది. మకుటంతో ఆ పద్యం ఎండ్ అవుతుంది, దాన్నే మకుటం అంటారు. నెక్స్ట్ చూసారు కదా అవగాహన ప్రతిస్పందన. ఇందులో పరిచిత పద్యాలను చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయండి. ఈ రకంగా ఈ పరిచిత పద్యం చూసాము, 4 ప్రశ్నలకు సమాధానాలు రాసాము. అదనంగా కూడా మనం ప్రశ్నలు 3 ప్రశ్నలు చూసాము, వాటికి కూడా సమాధానాలు నేర్చుకున్నాం. నెక్స్ట్ వీడియోలో ఇంకో పద్యాన్ని నేను వెంటనే షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 10th class public ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ క్లిక్ చేసి ఉంచండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో అన్ని తరగతులకు అన్ని పాఠాలను నేను షేర్ చేస్తున్నాను. అన్ని తరగతులకు సంబంధించిన వీడియోస్ని షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా 10th క్లాస్కు సంబంధించిన అన్ని వీడియోస్ని షేర్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.